చాలా అంటే చాలా రుచిగా ఎప్పుడైనా ఈ విధంగా రెసిపీ తయారు చేసుకోండి. Hello friends, welcome to Andhra Kitchen. ఈరోజు మనం ఉల్లిపాయ అలాగే టమాటా కాంబినేషన్తో మనం ఎప్పుడూ చేసుకునేలాగా కాకుండా కొంచెం డిఫరెంట్గా ఉండే రెసిపీ అండి. చపాతీ పుల్కాలోకి అలాగే జీరా రైస్లోకి చాలా రుచిగా ఉంటుంది. ఈ రెసిపీ కోసం ముందుగా ఉల్లిపాయలు తీసుకొని ఉల్లిపాయల్ని నాలుగు భాగాల్లాగా ఈ విధంగా లావు లావు ముక్కల్లాగా కట్ చేసుకోండి. ఆ తర్వాత ఇలా వీటిని సపరేట్ చేసుకోవాలి. ఉల్లిపాయల్ని ఇలా ఉల్లిపాయ ముక్కలన్నింటినీ ఈ విధంగా సపరేట్ చేసుకున్న తర్వాత వీటిని పక్కన పెట్టేసుకుందామండి. ఇక్కడ నేను తీసుకున్న ఐదు ఉల్లిపాయలకు వచ్చేసి రెండు టమాటాలు తీసుకున్నాను. ఈ టమాటాలను కూడా కొంచెం లావు సైజ్ ముక్కల్లాగా కట్ చేసుకోవాలి, మరీ చిన్నవి కాదండి, కొంచెం లావుగా ఉండేలాగా కట్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకొని బాండీలోకి మూడు లేదా నాలుగు చెంచాల వరకు నూనె వేసుకోండి. ఈ రెసిపీకి నూనె ఎక్కువ పడుతుందండి. ఇందులోకి ఉల్లిపాయ ముక్కలు వేసుకొని రెండు లేదా మూడు నిమిషాల వరకు వేయించుకోవాలండి. ఈ విధంగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు టమాటా ముక్కలు కూడా వేసుకొని ఇంకొక రెండు నిమిషాల పాటు మగ్గించుకోండి. టమాటాలు మగ్గిన తర్వాత ఇందులో నుంచి ఇప్పుడు మూడు వంతులు ఉల్లిపాయ టమాటా ముక్కలను పక్కన పెట్టేసుకొని ఒక వంతు బాండీలో ఉంచుకోండి. ఇప్పుడు ఇందులోకి మళ్ళీ ఒక చెంచా నూనె వేసుకోండి. నూనెలోకి జీలకర్ర వేసుకోండి, పావు చెంచా జీలకర్ర, అలాగే అర చెంచా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి చెక్క, లవంగాయ, షాజీరా, బిర్యానీ దినుసులు ఉంటే బిర్యానీ దినుసులు, అలాగే యాలుక వేసుకొని వేయించుకోండి. ఇక్కడ మళ్ళీ నేను ఇందాక బిర్యానీ ఆకు వేయలేదని బిర్యా బిర్యానీ ఆకును కూడా వేస్తున్నానండి. ఇప్పుడు ఈ మొత్తాన్ని వేయించుకోవాలి. వేగిన తర్వాత చల్లారనిచ్చుకోండి.
ఇప్పుడు మిక్సీ జార్ తీసుకోండి. మిక్సీ జార్లోకి మనం ఈ రెసిపీలోకి పాల మేగడ వేసుకోవాలండి. అంటే ఫ్రెష్ క్రీమ్ వేసుకోవాలి. ఫ్రెష్ క్రీమ్ నా దగ్గర అయిపోయింది కాబట్టి పాల మీద మేగడ, కాచిన పాల మీద మేగడ ఉంటుంది కదండి, ఆ మేగడని మిక్సీ జార్లో వేసుకొని కొంచెం నీళ్ళు వేసుకొని మిక్సీ పట్టుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇదే మిక్సీ జార్లోకి మనం వేయించుకున్నాం కదా ఉల్లిపాయ టమాటాని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని దాన్ని కూడా మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు బాండీలోకి ఇంకొంచెం నూనె వేసుకోండి. ఒక రెండు చెంచాల వరకు నూనె వేసుకోండి. నూనెలోకి కసూరి మేతి వేసుకోవాలి. అలాగే మిక్సీ పట్టేసుకున్న పేస్ట్ వేసుకోండి. ఇప్పుడు ఒక రెండు నిమిషాల పాటు బాగా కలుపుకోండి. కొంచెం పచ్చివాసన పోయిన తర్వాత కొంచెం పసుపు, అర చెంచా కారం, అర చెంచా ధనియాల పొడి వేసుకోండి. అలాగే తగినంత ఉప్పు కూడా వేసుకుని బాగా కలుపుకోండి. ఈ విధంగా కలిపేసుకుంటే మనకి ఇప్పుడు మంచి కలర్ అనేది వస్తుంది, కారం వేసుకున్నాం కాబట్టి. ఇప్పుడు ఇందులోకి క్రీమ్ ఉంది కదండి, మిక్సీ పట్టేసుకున్న పాల మీగడ, ఆ క్రీమ్ వేసుకోండి. క్రీమ్ కూడా బాగా ఈ గ్రేవీలో కలిసేలాగా కలిపేసుకోండి. ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత వేయించుకుని టమాటా ఉల్లిపాయ ముక్కలు పక్కన పెట్టుకున్నాం కదా, ఆ ముక్కలు కూడా వేసేసుకొని మిక్సీ జార్లో ఒక అరకప్పు నీళ్ళు వేసుకొని ఆ నీటిని కూడా ఇప్పుడు బాండీలో వేసుకోండి. ఇప్పుడు ఉడికించుకోవాలండి. ఈ విధంగా ఉడికేటప్పుడు అర చెంచా గరం మసాలా వేసుకోండి. అలాగే పచ్చిమిరపకాయలను కూడా నిలువుగా కట్ చేసుకొని వే వేసుకోండి. ఇలా ఆఖరిని కొంచెం ఉడ దగ్గర ఉడుకుతుంది అనేప్పుడు వేసుకుంటే మనకు ఆ పచ్చిమిరపకాయ వాసన అనేది చక్కగా కూరకపడుతుందండి గ్రేవీకి. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఇంకొంచెం చిక్కబడిన తర్వాత ఆఖరిన కొత్తిమీర వేసుకొని ఇక స్టవ్ ఆఫ్ చేసుకుంటే చాలు. ఉల్లిపాయ అలాగే టమాటా అంతేకాకుండా పాల మీద మిగడ కాంబినేషన్తో మనకి గ్రేవీ అనేది రెడీ అయిపోయినట్లే చాలా బాగుంటుందండి. తప్పకుండా చేయండి. మరి మీ అందరికీ ఈ కాంబినేషన్తో చేసుకున్న రెసిపీ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.